హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రణవీర్ ప్లాన్ ప్రకారం అమర్ ఇంటికి వస్తాడు. ఇక అమర్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు పార్టీలో నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి సార్ అని చెప్పి ఇక అలా క్షమాపణలు చెప్పిన తర్వాత మీరు ఎందుకో నన్ను కలవడానికి వచ్చారని ఆ రోజు పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ చెప్పారు. ఇంతకీ దేని గురించి మీకు నా నుండి క్లారిటీ రావాలని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్, మీ భార్య పేరు మనోహరి అని తెలిసింది. మా ఇంట్లో ఉన్న మనోహరి మీ భార్య మనోహరి ఒక్కరా కాదా తెలుసుకోవాలని నేను మిమ్మల్ని కలవడానికి వచ్చానని చెప్పి అంటూ ఉంటే, అయితే ఒక్కసారి మీ ఇంట్లో ఉంటున్న మనోహరిని పిలిపించండి జియా అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి వెళ్ళి మనోహరి గారు ఆయన పిలుస్తున్నారు అని చెప్పి మనోహరిని పిలుచుకొని వస్తుంది. ఇక మనోహరిని చూడగానే తను నా భార్య మనోహరి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. దాంతో అమర్, బాగి అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి మనోహరి, నీకు పెళ్ళైందా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరి కంగారు పడిపోతూ అమర్ అది అని చెప్పి ఇక అలా చెప్పబోతూ ఉంటే, ఇక అప్పుడు రణవీర్ పక్కన వచ్చిన లాయర్ అమర్తో, సార్ నేను మీతో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి, రండి సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత అమర్ని పక్కకు తీసుకువెళ్ళి, ప్రస్తుతానికి అతను బాగా డిస్టర్బ్ అయ్యాడు సార్, రణవీర్ మానసిక పరిస్థితి ఏమీ బాగోలేదు, అందుకే అతను తన భార్య పేరు కూడా మనోహరి అవ్వడం వల్ల మీ ఇంట్లో ఉంటున్న మనోహరిని చూసి తన భార్య అనుకుంటున్నాడు. అతను తిరిగి మామూలు మనిషి అవ్వాలంటే కొద్ది రోజులు అతన్ని మీ ఇంట్లో ఉండనివ్వండి సార్, ఇది నా రిక్వెస్ట్. ఒకవేళ అతన్ని మీ ఇంట్లో ఉండనిస్తే అతను తిరిగి మామూలు మనిషి అయ్యే అవకాశం ఉంది అని చెప్పి ఇక అలా లాయర్ అమర్ని స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తాడు. మీ ఇంట్లో కొద్ది రోజులు ఉంటేనైనా తను అతని భార్య కాదన్న విషయం అతనికి అర్థమవుతుంది, నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలుసుకుంటాడు, మామూలు మనిషి అవుతాడు అని చెప్పి ఇక అలా లాయర్ అనడంతో అమర్ అందుకు ఒప్పుకుంటాడు. తర్వాత లాయర్ మెల్లిగా రణవీర్ దగ్గరికి వచ్చి నువ్వు చెప్పమన్నట్టుగానే అతనికి చెప్పి, నువ్వు అతని ఇంట్లో ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశాను, కానీ ఆ మనోహరిని చంపకుండా నీ పగ ఎలా తీర్చుకుంటావో తీర్చుకో, పొరపాటున చంపి జైలుకు వెళ్తే నేను కూడా ఏం చేయలేనని చెప్పి లాయర్ రణవీర్కి చెబుతాడు. మొత్తానికైతే నేను ఆ ఇంట్లో ఉండడానికి ఏర్పాటు చేశావు కదా, నాకు అది చాలు అని చెప్పి ఇక రణవీర్ అంటూ ఉంటాడు. తర్వాత అమర్, మీరు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారని తెలుస్తుంది, మీ ఇబ్బందులు తీరే వరకు మీరు కొద్ది రోజుల పాటు మా ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి అమర్ ఇతన్ని ఇంట్లో ఉండమంటున్నాడు, ఏంటమర్ నువ్వు ఎవరిని పడితే వాళ్ళను ఇంట్లో ఉండనివ్వడం ఏంటి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు కదా మనోహరి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక అలా రణవీర్ ఆ రోజు నుండి అమర్ ఇంట్లోనే ఉంటాడు. మనోహరి నీతో పాటు ఈ ఇంట్లోనే ఉంటూ నీకు రోజుకొక టార్చర్ చూపిస్తాను అని చెప్పి ఇక అలా రణవీర్ మనసులో అనుకుంటూ ఉంటే రణవీర్ని చూసి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. మరోవైపు పిల్లలు నిద్ర లేవగానే నిన్న డాడీ ఇంటికి రావడం లేట్ అవ్వడం వల్ల అమ్మమ్మ తాతయ్యల గురించి అడగలేకపోయాం, ఈ రోజైనా అమ్మమ్మ తాతయ్యల గురించి డాడీని అడగాలి పదండి అని చెప్పి నలుగురు పిల్లలు కూడా కిందికి వస్తారు. ఇక అప్పుడే అమర్ అలా లోపలికి వచ్చి సోఫాలో కూర్చొని ఉంటాడు. అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అమర్ని ఆరు వాళ్ళ అమ్మ నాన్నల విషయం గురించి అడుగుదామని అనుకుంటారు. ఇక అప్పుడే పిల్లలు అంతా ఒకేసారి డాడ్ మేము మీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే బాగి అమర్ వాళ్ళ అమ్మ నాన్న అంతా కూడా అమర్తో మాట్లాడాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ కలిసి నన్ను ఏదో అడగాలనుకుంటున్నారని అర్థమైంది, ఏంటది, ఏం అడగాలనుకుంటున్నారో అడగండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న మరేం లేదు నాన్న, పిల్లల మనసులో ఉంది, మా మనసులో ఉంది, అందరి మనసులో మెదులుతున్న ప్రశ్న ఒకటే, నువ్వు ఆరు వాళ్ళ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడానికి వెళ్ళావు కదా, అక్కడ నువ్వు ఏ నిజం తెలుసుకున్నావని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పుడు బాగి అవునండి, ఆరు అక్క వాళ్ళ అమ్మా నాన్నల గురించి మా అక్క గురించి మీరు తెలుసుకోవడానికి వెళ్ళారు కదా, ఏదైనా నిజం తెలిసిందా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ వార్డెన్ ఆరు రామ్మూర్తి కూతురని, బాగి ఆరు ఇద్దరు అక్క చెల్లెలని చెప్పిన విషయాల్ని గుర్తు చేసుకుంటాడు. ఇక ఆ విషయం గుర్తు తెచ్చుకొని అమర్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. లేదు మిస్ అమ్మ, నాకు ఏ నిజం తెలియలేదు, సరస్వతి మేడంకి మాత్రమే అన్ని విషయాలు తెలుసట, ఆవిడ మామూలు మనిషి అయ్యే వరకు మనకి ఏ విషయాలు తెలియదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి మనసులో మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని నాకు అర్థమవుతుందండి, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు మీరే చెబుతారు, మిమ్మల్ని ఎక్కువగా అడిగి ఇబ్బంది పెట్టదలుచుకోవడం లేదు అని చెప్పి బాగి అవునా అండి, ఇన్ని రోజులు వెయిట్ చేశాం కదా, మేడం ఎలాగో 2 రోజుల్లో స్పృహలోకి వస్తారని డాక్టర్లు చెప్పారు కదా, అప్పటి వరకు వెయిట్ చేస్తాను అని చెప్పి అలా బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక మనోహరి ఇదేంటి అమర్కి నిజం తెలిసిపోయింది కదా, మరి ఎందుకు వీళ్ళకి నిజం చెప్పడం లేదు, అయినా ఒకందుకు ఇది కూడా మంచిదే, ఈ బాగి కనుక ఆరు తన సొంత అక్కని తన సొంత అక్కని నేను చంపేశానన్న విషయం తెలిస్తే అది నన్ను బతకనివ్వదు అని చెప్పి ఇక అలా మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రాథోడ్ అమర్తో, సార్ ఎందుకు సార్ మిస్ అమ్మ అడుగుతున్నప్పుడు కూడా మీరు నిజం చెప్పలేకపోయారు అని అంటూ ఉంటే, నేను నిజం చెప్పలేను రాథోడ్, మిస్ అమ్మ బాధపడడం నేను చూడలేను. ఇన్ని రోజులుగా వాళ్ళ అక్క ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉంటుందనే నమ్మకంతో వాళ్ళు బతికారు. సడన్గా వాళ్ళ నమ్మకాన్ని కూల్చేసి అక్క చనిపోయిందనే నిజాన్ని నేను వాళ్ళతో చెప్పలేను. నేను ఆరు లేని లోటుని వాళ్లకు తీర్చలేను, కానీ ఒక్క పని మాత్రం చేయగలను. ఆరుతో కలిసి వాళ్ళు సంతోషంగా బతకాలని అనుకున్నారు. ఆ సంతోషాన్ని మాత్రం వాళ్లకు కొంతవరకు తిరిగి ఇవ్వగలను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తెలుసో తెలియకో నేను మిస్సమ్మని చాలాసార్లు బాధ పెట్టాను. ఇకపై నేను మిస్సమ్మని నా భార్యగా అంగీకరించి తనని సంతోషంగా చూసుకోవాలనుకుంటున్నాను. అప్పుడే ఆరు ఆత్మ కూడా సంతోషిస్తుంది అని చెప్పి అమర్ రాథోడ్తో అంటూ ఉంటాడు. ఇక అమర్ మాటలకి రాథోడ్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ రోజు సాయంత్రం అమర్ బాగీ కోసం అని చెప్పి చీర తీసుకొని వస్తాడు. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి ఇక అలా బాగీని పిలుస్తూ ఉంటే ఏంటండి అని చెప్పి బాగీ అక్కడికి వస్తుంది. ఇదిగో నీకోసం నేను శారీ తీసుకొచ్చాను, నీకు నచ్చుతుందో లేదో అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు స్పెషల్ ఏంటండి, ఏం స్పెషల్ ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, రేపు నీ బర్త్డే కదా, నీ బర్త్డే రోజున నువ్వు ఈ శారీ కట్టుకుంటే చూడాలనుంది మిస్సమ్మ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నా బర్త్డేని మీరు గుర్తు పెట్టుకొని నా కోసం శారీ తీసుకొచ్చారా అని చెప్పి నేను నమ్మలేకపోతున్నానండి. పెళ్ళైన తర్వాత మీరు నాకు ఇచ్చిన మొట్టమొదటి బహుమతి అని చెప్పి బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనోహరికేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అప్పుడే భార్య మీద ప్రేమ కురిపించడం మొదలు పెట్టావా అమర్ అని చెప్పి ఇదంతా నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఇక బాగి అయితే ఆ చీరను చూసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నిజంగా నేను నమ్మలేకపోతున్నానండి, ఇది నా ఫేవరెట్ కలర్ శారీ, చాలా బాగుంది, నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చినందుకు చాలా thanks అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, ఇకపై ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను బాధ పెట్టను మిస్సమ్మ, ఎప్పుడూ కూడా నేను కోరుకునేది నీ సంతోషమే. పెళ్లిలో ప్రమాణం చేసినట్టుగా కడదాకా నేను నీ చెయ్యి విడిచిపెట్టను మిస్సమ్మ అని చెప్పి అమర్ మనసులో అనుకుంటాడు. ఇక అమర్ బాగికి శారీ గిఫ్ట్గా ఇవ్వడం ఆరు చూస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అవుతూ, గుప్తా గారు, నా కళ్ళతో నేను చూస్తుంది నిజమేనా? సడన్గా ఏంటి మా ఆయనలో ఈ మార్పు? బాగీకి మా ఆయన శారీ గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి? నాకు తప్ప మరొక అమ్మాయికి మా ఆయన చీర తీసుకురావడం నేను చూడలేకపోతున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, ఇక అప్పుడు గుప్తా అతనిలో మార్పు మొదలైంది. ఎందుకంటే అతనికి కొన్ని నిజాలు తెలిసాయని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఏంటి గుప్తా గారు ఆ నిజాలు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నేను చెప్పను బాలిక, చెప్పకూడదు కూడా. తెలియాల్సిన సమయం వచ్చినప్పుడు నీకే అన్నీ తెలుస్తాయని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.